Hello friends, welcome to Elip Property. Friends, మన ప్రగతినగర్ మెయిన్ రోడ్కి నియర్ బై లొకేషన్లో ఉన్న సింహపురి కాలనీ లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక స్టాండర్డ్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ బ్రాండ్ న్యూ ఫ్లాట్కి సంబంధించి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి మనకు సేల్ చేస్తున్నారు. అండ్ మీరు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ మనకు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో G plus five floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి, పదిహేను వందల స్క్వేర్ ఫీటు. పూజా గది యూనిట్ వచ్చేసి మనకు వుడ్ వర్క్ తోటి ఇక్కడ చేయించారు. అండ్ అప్రూవల్ మనకు వచ్చేసి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ అపార్ట్మెంట్ యొక్క కనెక్టివిటీ రోడ్ ఫేసింగ్ వైజ్గా చూస్తే మీకు north side and south side మనకు two side thirty three feet road connectivity ఉంటుంది. అండ్ మనకి ఫ్లోర్ వైజ్గా చూస్తే నార్త్ ఫేసింగ్లో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్, మిగిలిన రెండు ఫ్లాట్లు వచ్చేసి మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు టోటల్ అపార్ట్మెంట్ సోల్డ్ అవుట్ అండి. ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఈ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ మాత్రమే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించి మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో. మీకు వీడియో ఎండింగ్లో అది కూడా కవర్ చేస్తాను. మీకు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేశానండి. విత్ ఫాల్ సీలింగ్ మొత్తం వర్క్ అంతా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీ బాల్కనీ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్ సంబంధించిన రోడ్ అనేది ఓపెన్ స్పేస్ ఉంటుందండి. బాల్కనీ వ్యూ పాయింట్ వచ్చేసి thirty three feet road. And మళ్ళీ మళ్ళీ డైనింగ్ స్పేస్ దగ్గరకు వచ్చాము. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి యూడిఎస్ స్పేస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. ఇది common washroom, western option provide చేశారు. ఫస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ సెకండ్ బెడ్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. దీనికి అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మన గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకి స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఎవరైతే ప్రగతి నగర్, బాచుపల్లి, గాజుల రామారం, సింహపురి కాలనీ అండ్ మనకి బాచుపల్లి నుంచి టువర్డ్స్ గండిమైసమ్మ వెళ్ళే two hundred feet propose two hundred feet రోడ్కి నియర్ బైగా ఎవరైతే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ అనేది ప్రతి బెడ్రూమ్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ కార్నర్కి డ్రెస్సింగ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ సంబంధించిన డిజైన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి అడిషనల్ వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది attached washroom, western option provide చేశారు.
అండ్ మన మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. అమ్యూనిటీస్ కింద మనకి ఎలివేటర్ ప్రొవైడ్ చేశారండి. పవర్ బ్యాకప్ సంబంధించిన డీజిల్ జనరేటర్ ప్రొవైడ్ చేశారు. మనకు పార్కింగ్ ఏరియా, మనకు సీసీటీవీ సర్వేలెన్స్ సెక్యూరిటీ పరంగా, అండ్ మన కింద సెక్యూరిటీ గార్డ్ స్టే చేయడానికి మనకు సర్ క్వార్టర్స్ ఏదైతే స్టేయింగ్ చేయడానికి రూమ్స్ అనేటివి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్లాట్ వైజ్గా మనకు ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా ఇంతసేపు కవర్ చేశాను. ఇది మనకు south side thirty three feet road అండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి మనకి ప్రాజెక్ట్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ నార్త్ ఫేసింగ్ సైడ్ ఇంకో ఎంట్రన్స్ ఆర్చ్ ఉంది. ఇది కూడా thirty three feet road connectivity. Information నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.